స్తూ ఉన్నారు ఇది కోటి ఇరవై రెండు లక్షల ముప్పై వేల రూపాయలు మొత్తం ఇది నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల నలభై ఆరు వేల రూపాయలు మన పూర్ నియోజకవర్గానికి సంబంధించి రైతు సోదరులందరూ కూడా ఈరోజు అకౌంట్లో జమేస్తున్న ఉంది దానికి సంబంధించి విలేజ్ వైజ్గా చూసుకున్నా కానీ ప్రతి గ్రామంలో కూడా విలేజ్ వైజ్గా కూడా దాదాపుగా కొవ్వూరు మండలం వచ్చేసరికి పదిహేడు గ్రామాలకు సంబంధించి ఇది అమౌంట్ పడతా ఉన్నది చాగల మండలం వచ్చేసరికి పదకొండు గ్రామాలకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా పడతా ఉన్నది అదేవిధంగా తాళపూడి మండలానికి వచ్చేసరికి పంతొమ్మిది గ్రామాలకి రైతులందరూ కూడా ఇది ఇవ్వడం జరుగుతుంది ఇదేంటంటే ఎన్డిఏ కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం బీజేపీ జనసేనకు సంబంధించినటువంటి ఉమ్మడి కూటమిగా ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని వీళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటటువంటిది కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటంటిది కానీ ఖచ్చితంగా మాకు మూడు పార్టీలకు సంబంధించినటువంటి బాధ్యత ఉంది ముఖ్యమంత్రి గారు కానీ ప్రధానమంత్రి కానీ ఇరు ఇరువురు యొక్క సమక్షంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రైతులకు కానీ లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల విషయంలో కానీ ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఎందుకంటే ఎన్ఆర్టీ ఏడిపి ఇందు నాబార్డ్ కానీ ఇతర విషయాల్లో కూడా చూసుకున్నప్పుడు కానీ నేషనల్ హైవేస్ చూసుకున్నా కానీ అటు కేంద్ర ప్రభుత్వం షేర్కొంత ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం షేర్కొంత ఉంటుంది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్నింటిని కూడా ఆయన అకౌంట్లో వేసుకుని ఫోటోలు పెట్టుకుని వాడుకునే పరిస్థితి కూడా అనేక సందర్భాల్లో చేసిన పరిస్థితి ఉంది ఈవెన్ హౌసింగ్ స్కీమ్ దగ్గర నుంచి అన్నీ చూసుకుంటే ఖచ్చితంగా మేము ఎన్డీఏలో మూడు పార్టీలు కూడా ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సహకారం కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకోవడం దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంత షేర్ కలపాలి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం లేదు కొన్ని సుధాగానే రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి కూడా చాలా స్కీమ్స్ ఉంటాయి కొన్నాట్లో మాత్రమే కేంద్ర ప్రభుత్వం యొక్క షేర్ అనేది ఉంటున్న పరిస్థితి ఉంటుంది గతం నుంచి కూడా కాబట్టి ఏదేమైనప్పుడు కూడా అటు కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అటువంటి అటు మోదీ గారు ఇటు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఈ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను కానీ మహిళలు కానీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకు సంబంధించిన స్కీమ్స్ కానీ లేకపోతే రోడ్లు కానీ లేకపోతే ప్రాజెక్టులకు సంబంధించి కానీ ఇవాళ నిన్ననే చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్టుకు వచ్చి అక్కడ రివ్యూ జరిపి మొత్తం అంతా కూడా స్టడీ చేసిన పరిస్థితి కూడా అక్కడ చేశారు అది కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉండగా డెబ్బై రెండు శాతం అక్కడ పూర్తి చేసిన పరిస్థితి ఉంది రిమైనింగ్ని ఈ ప్రభుత్వం వచ్చింది అక్కడ పూర్తిగా కూడా నిర్వీగం చేసేసి దాన్ని మళ్ళీ మొట్టమొదటి తీసుకొచ్చిన పరిస్థితి అంటే ఘోరంగా ఉంది అదే ఫస్ట్ నుంచి మొదలు పెడితే కనుక రెష్గా మొదలు పెడతాం వేరు ఆల్రెడీ కొంత పనిచేసిన దాని మీద డ్యామేజ్ అయిపోతే అది ఎక్కడ డ్యామేజ్ అయిపోయిందో ఎందుకు డ్యామేజ్ అయింది ఏంటో వెతుక్కుని మహిళలు కంప్లీట్ చేయడం అంటే కూడా చాలా కష్ట పని అది ఏజెన్సీని మార్చేసిన పరిస్థితి ఉంది అధికారులు మార్చేసిన పరిస్థితి ఉంది పూర్తి కూడా నిర్వీర్యం చేయిస్తారు ఫస్ట్ విజిట్నే చంద్రబాబు గారు వచ్చి నేను అక్కడ చూసి ఎందుకంటే ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటిసారిగా కన్నా తల్లి కంటే కూడా ఎక్కువగా అభిమానించేది ప్రేమించేది ఇవాళ పోలవరం ప్రాజెక్టుని చూస్తున్న పరిస్థితి ఉంది నిన్న ఆయన వచ్చి ఆ రివ్యూ జరుగుతున్నప్పుడు చాలా భావోద్ధం కూడా గురైన పరిస్థితి కూడా నిన్న బాబుగారు చేసిన పరిస్థితి ఉంది నిన్న అక్కడికి జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం సంబంధించిన నాయకులు ఎమ్మెల్యేలు కూడా చాలా మంది అటెండ్ అయ్యారు అన్నింటిలో రివ్యూలో కూడా మనం కూడా అక్కడ పాల్గొనడం జరిగింది తిరిగి మళ్ళీ దాన్ని ప్రారంభించే విధంగా తగు చర్యలు తీసుకుంటారు అది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో అదేవిధంగా అమరావతి రాజధాని విషయంలో కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకుని దాన్ని ఎట్లా కంప్లీట్ చేయాలి ఏంటి అనేది దాన్ని కూడా చేస్తా పరిస్థితి ఉంది ఖచ్చితంగా ఆల్రెడీ ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో అన్ని వర్గాల ప్రజలకి అందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇవాళ ప్రజలందరూ కూడా తోడుగా ఉంటూ ఖచ్చితంగా సమస్యలు లేకపోకుండా ముందుకు తీసుకెళ్లే విధంగా మేము అందరం కూడా పనిచేస్తా అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం రూపంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులు ఆదుకునేటువంటి విధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎరువులు కానీ పెత్తరాలు కానీ వ్యవసాయ యాత్రకు సంబంధించినటువంటి పనుముట్లు కానీ ఎక్కువ సార్ నైంటీ పర్సెంట్ సబ్సిడీతో కూడా గతంలో ట్రిప్ కానీ పైపులు కానీ అన్నీ కూడా ట్రాక్టర్లు కానీ అన్నీ కూడా ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చేసిన పరిస్థితి కూడా గతంలో కూడా చేశారు తిరిగి మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సహకారమే కాకుండా రైతులకి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఆల్రెడీ మేము అసెంబ్లీ సమావేశాలు ఇరవై నాలుగో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ ఆల్రెడీ ఫస్ట్ క్యాబినెట్లో అసెంబ్లీ సమావేశంలో ఏ ఏ డిపార్ట్మెంట్కి ఏ శాఖకి ఎంత బడ్జెట్ కేటాయించాలి ఏంటంత కేటాయింపు జరిగిన తర్వాత ఈ రాష్ట్రం ఉన్నటువంటి రైతు సోదరులు కానీ ఇతర వర్గాలకు సంబంధించి కానీ ఎవరికి ఈ విధంగా ఉన్నటువంటి చేయాలి ఆ విధంగా కూడా తగిన ప్లాన్ చేసి ముందుకు వెళ్తారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా రైతుల పక్షాన ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల పక్షాన ఉండేటువంటి ప్రభుత్వం ఏదో ఎన్డీఏ కూటమి బీజేపీ జనసేన తెలుగుదేశం అని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ రైతు అకౌంట్లో రోజు రైతులందరూ కూడా యొక్క అమౌంట్ తీసుకుని వ్యవసాయ దానికి సంబంధించినటువంటి పనుల మీద మీరు దాన్ని ఉపయోగించుకుంటారని చెప్పి రాబోయే రోజుల్లో కూడా మిగతా అమౌంట్ కూడా మీకు దశల వారికి కూడా మీ అకౌంట్లో పడేటట్టుగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం